హలో అండి, మీ TS pilla. Agra ముచ్చట్లు. ఆగ్రా ముచ్చట్లు ఏంటో అనుకుంటున్నారా? తేజోమహల్ అండి. అదే అండి, తాజ్మహల్ గురించి మాట్లాడుకుందాం. మేము ఆగ్రా వచ్చామండి తాజ్మహల్ చూద్దామని. అందరికీ ఇష్టమైన తాజ్మహల్, ఎందుకంటే మనం బుక్స్లో చూస్తాం, మూవీస్లో చూస్తాం, జీన్స్ మూవీలో చూసే ఉంటాం కదా సాంగ్లో. 7 వండర్స్లో ఒక వండర్ తాజ్మహల్ మీకు తెలిసిందే కదా. అంత అద్భుతమైన తాజ్మహల్ చూడడానికి వస్తే మీకు చూపించకపోతే ఎలా చెప్పండి. అందుకని వీడియో తీశానండి. చూడండి ఎంత అద్భుతంగా ఉంది ఆ గ్రీనరీ. ఈవినింగ్ టైం చూడండి, ఆ మార్బుల్స్ మొత్తం వైట్ మార్బుల్స్ అండి. ఎంత చూడముచ్చటగా ఉందంటే తాజ్మహల్ బుక్స్ మూవీస్లో కన్నా డైరెక్ట్గా చూస్తే కన్నులు విందుగా ఉంటుందండి. ఇక్కడ చూసారండి, చూడడానికి ఎంతమంది వచ్చారో. చూడడానికి చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి ఫారినర్స్ కూడా వచ్చారండి. మన తెలుగు వాళ్ళు కూడా కనిపించారండి, మాట్లాడాం మేము. మేమే అనుకున్నాం, కాదండి చాలామంది వచ్చారండి. పక్కన స్టేట్ వాళ్ళు వాళ్ళందరూ కనిపించారండి. వీడియో తీసాం. అక్కడ వింత ఏంటంటే అక్కడ లోపలికి వెళ్తే అందరూ చేసే సౌండ్ ఎంత పీస్ఫుల్గా ఉంటుందంటే లోపల అంత పీస్ఫుల్గా ఉంటుందండి. అక్కడ మొత్తం సెక్యూరిటీ పోలీసులు అందరూ. ఇంకా లోపల ఒక డోర్ లాగా ఉందండి. అదేంటంటే అక్కడంతా మీకు సంబంధం లేదు, మీరేంటి చూసి వెళ్ళడం మాత్రమే అనేసి చెప్పారండి. అక్కడ ఎంత పీస్ఫుల్గా ఉందంటే మన తెలుగు ఒక పోలీసు ఉన్నారండి, ఆయన చెప్పారు ఇది కొంచెం సీక్రెట్ రూమ్లా ఉంటుంది, అండర్ గ్రౌండ్లో ఇంకో సీక్రెట్ ఉంటుంది, అది ఎవరికి తెలియదు అనేసి అట్లా చెప్పారు మాకు. మనకి ఏంటంటే తాజ్మహల్ అంటే ముంతాజ్ గారు ముంతాజ్ కోసం షాజహాన్ కట్టించిన తాజ్మహల్ అని అనుకుంటాం కదా. కానీ ఇక్కడ చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఈ తాజ్మహల్, చూడ ముచ్చటగా అండి. కానీ లోపలికి వెళ్ళేటప్పుడు సాక్స్లు వేసుకొని వెళ్ళాలండి. మన కాళ్ళ నుంచి దుమ్ము ధూళి వెళ్తుంది కదా, అలా వెళ్ళకూడదని వైట్ మార్బుల్స్ కదా తొక్కకూడదనేసి మనం బ్లూ కలర్ వాళ్ళు సాక్స్ లాగా ఇస్తారండి, అవి వేసుకొని కాలుకి వెళ్ళాలి. ఆ షూ కవర్స్ వేసుకొని ఇంకా లోపలికి వెళ్ళాలండి. నార్మల్గా బయట చూడడానికి ఎలా ఉంటుంది, కానీ తాజ్మహల్ లోపలికి వెళ్ళాలంటే ఎంట్రీ టికెట్ ఉంటుందండి 200. మా వారు ఎప్పుడో చూశారు, బట్ మా కోసం వచ్చారండి. మేమేమో వీడియోస్ తీసుకుంటా అట్లా ఫన్ అవుతూ మొత్తం రౌండ్ చుట్టేస్తూ హ్యాపీ ఫీల్ అయ్యామండి. ఫ్యామిలీతో సరదాగా ఏ ట్రిప్ వేసినా కానీ సూపర్ ఉంటుందండి. ఇక్కడ మా మామయ్య గారు చూడండి, అసలు చేతికి కూడా అంత స్పీడ్గా ఉరుకుతున్నారు తాజ్మహల్ చూడాలని. మా మామయ్య బుక్స్లో చిన్నప్పుడు చూసారంట తాజ్మహల్ తాజ్మహల్ అని మా మామయ్య అన్నారు. మా మామయ్య కాదు, నేను మా వదిన మేమందరం కూడా తాజ్మహల్ ఖచ్చితంగా చూడాలని చాలా అంటే చాలా యాంగ్జైటీగా ఫీల్ అవుతూ మా మామయ్య వెనుక పరిగెడుతూనే ఉన్నామండి. మా డ్రెస్సులు కొంచెం హెవీగా ఉన్నాయి, బట్ ఆ హెవీ డ్రెస్సులు కూడా మెయింటైన్ చేస్తూ ఉరుకుతూనే ఉన్నామండి. కానీ వెనుక ఉంది ఆ నది, యమునా నది ఒడ్డున తాజ్మహల్ చాలా అంటే చాలా అద్భుతంగా ఉందండి. ముఖ్యంగా 4:30, 5, 6, 7 సమయంలో తాజ్మహల్ ఎంత అద్భుతంగా మెరుస్తుందంటే మాటలు సరిపోవండి. అక్కడికి వెళ్ళాలి అని నేను ఎప్పుడూ అనుకోలేదు. బుక్స్లో చూడడం, నేను అక్కడికి వెళ్తాననే థాట్ నాకు ఎప్పుడు రాలేదు. కానీ నేను పెళ్ళైనాక నేను కొంచెం ఈ విషయంలో మాత్రం లక్కీ అండి. నేను వెళ్తాను వెళ్ళను అనే థాట్ కూడా లేని ప్రదేశానికి మా వారు నన్ను తీసుకెళ్లారు. మా ఫ్యామిలీ మొత్తం చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. నేను చూసిన అన్ని ప్రదేశాలకెల్లా తాజ్మహల్ అయితే చాలా అద్భుతమైన కట్టడం అండి. మొత్తం మార్బుల్స్తో, వైట్ మార్బుల్స్తో నెక్స్ట్ లెవెల్ కట్టారండి. మేము ఇక్కడ అందరూ ఫొటోస్ దిగుతున్నారు కదా, ఫోటోగ్రాఫర్స్ ఉంటే మేము ఫొటోస్ దిగుదామని మనీ ఇచ్చి ఫొటోస్ దిగామండి. ఫొటోస్ కూడా చాలా బాగా వచ్చాయండి, మాకు బాగా అనిపించింది. అక్కడికి వెళ్ళినందుకు మనీ, ఇక్కడికి విజిటింగ్ వెళ్ళడం కోసం మనం పెట్టే మనీ వర్తబుల్ అని చెప్పొచ్చండి. అంత చక్కగా ఉంది తాజ్మహల్. నాకైతే బాగా అనిపించిందండి. నేనైతే ఫుల్ హ్యాపీ ఫీల్ అయినా తాజ్మహల్ చూశాక. నేను మూవీస్లో చూసా, బుక్స్లో చూసా, ఫోన్లో చూసా, ఇన్స్టా, యూట్యూబ్లో ఎక్కడ చూద్దామన్నా తాజ్మహల్ వీడియోస్ చూసా. నేను అక్కడికి వెళ్తా అనే థాట్ కూడా నాకు లేకపోయి, కానీ నేను చూసినందుకైతే నేను చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయినండి. నేను చూసిన ప్రతి ప్లేస్లో నాకు బాగా నచ్చిన ప్లేస్ అని ఉందంటే అది తాజ్మహలేనండి. మీకు ఖచ్చితంగా వీలైతే మీరు కూడా వెళ్ళండి. ఇది ఉత్తరప్రదేశ్లో ఆగ్రాలో యమునా నది తీరాన తాజ్మహల్ ఉందండి. మీకు తెలిసిందే కదా, ఇది నేను చెప్పక్కర్లేదు. కానీ చాలా బాగుందండి. వీలైతే ఖచ్చితంగా వెళ్ళండి. ఇదైతే నాకు లైఫ్ టైం మెమొరీ అండి, అంత అద్భుతంగా ఉంది. మేము వేసుకున్న డ్రెస్సెస్ చూసి ఫారినర్స్ అలానే చూస్తున్నారండి. ఎందుకంటే మన తెలుగు కల్చర్, మన ట్రెడిషనల్ చూసి వాళ్ళు అలానే తాజ్మహల్కి తగ్గట్టు మేము వేసుకున్న డ్రెస్సులు కూడా అంత బాగున్నాయండి. మేము అక్కడికి ఆ డ్రెస్సులు వేసుకొని పోవడం కూడా మంచిది అనిపించింది. ఇంత హెవీగా ఉన్న ఈ డ్రెస్ వేసుకోవడం అవసరమా అనుకున్నాం. బట్ అక్కడ తాజ్మహల్కి మేము వేసుకున్న డ్రెస్కి కరెక్ట్గా స్పెషల్ లుక్ వచ్చింది. అలానే ఫొటోస్ కూడా సూపర్గా వచ్చాయండి. ఖచ్చితంగా చూడండి, ఎండ్ వరకు మిస్ అవ్వకండి. ఇప్పుడు చూస్తున్నారు కదా మేము ఎంత ఎంజాయ్ చేసామో. లోపల అంత పీస్ఫుల్గా కొంచెం పిన్ డ్రాప్ సైలెంట్గా ఉండడం వలన అందరూ అక్కడ సమాధి కదా, ముంతాజ్ సమాధి అని చెప్తారు కదా, అక్కడికి వెళ్ళి లోపల అందరూ కేకలేస్తుంటే మా మామయ్య కూడా కూ అని అరిచారండి. మా మామయ్య అరిచినాక మా అత్తయ్య, మా వదిన, నేను, మా వారు అందరూ అరిచామండి. మొబైల్ లోపలికి వెళ్ళలేదు, బట్ మా వారిది చిన్న ఐఫోన్ అండి. సో దాంతో వీడియో లోపల తీసామండి. చూసారా, లోపలికి మొబైల్ వెళ్ళలేదు, బట్ మేము వీడియో తీసామండి. అది మేము తీసుకెళ్ళినట్టు కూడా వాళ్ళకి తెలియదు ఫోను. కానీ లోపల అయితే చాలా బాగుందండి. ఆ పీస్ ఎంత బాగుందంటే ప్రశాంతంగా లోపల సౌండ్ చేస్తే తప్ప రీసౌండ్ వస్తుందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి చూడండి ఆగ్రా నేచర్ మొత్తం ఎంత బాగా కనిపిస్తుందో. మాకు బాగా అనిపించిందండి. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసామండి. మీకు నచ్చుతుంది, ఖచ్చితంగా వెళ్ళండి, ఎండ్ వరకు మిస్ అవ్వకండి.
ఐదు రకాల పువ్వుల కోసం తప్పిపోయిన వ్యక్తి. ఆ పువ్వులే పాటే బాగా.
పూల్లో దాగున్న పళ్ళెంతో అతిశయం.
ఇదే అండి, చూశారు కదా, ఇదే తాజ్మహల్. ఈరోజు ముచ్చట్లు మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు ఎంత బాగుందో తాజ్మహల్, ఎంత అద్భుతంగా, ఎంత తెల్లగా పాలరాయి వలె ఎంత ముచ్చటగా అనిపిస్తుందో. పాలరాతితో, అచ్చం పాలరాతితో చెక్కిన ఈ తాజ్మహల్ అండి. వెనకే యమునా నది, యమునా నది తీరాన ఒడ్డున తాజ్మహల్. ఈవినింగ్ టైం నెక్స్ట్ లెవెల్ ఉందండి. సూర్యోదయం సమయంలో ఖచ్చితంగా వీలైతే మీరు కూడా సూర్యోదయం సమయంలోనే వెళ్ళండి. మొత్తానికి మేము చూసేసామండి, హ్యాపీ ఫీల్ అయ్యాం, ఎంజాయ్ చేసాం, ఫ్యామిలీతో అలా తిరిగాం, మంచిగా అనిపించిందండి. మీరు కూడా వెళ్ళండి, మీకు బాగా అనిపిస్తుంది. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాం. Thank you so much everyone. Me TS పిల్ల. ఈ రోజైతే ఆగ్రా ముచ్చట్లు మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్తో, మీ ఫ్యామిలీ మెంబర్స్తో సబ్స్క్రైబ్ చేయించండి. Thank you so much everyone. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ TS పిల్ల, ఆగ్రా ముచ్చట్లు.
వగ్గిసి తిరిగది.
పుట్టేటి ప్రేమేగా అతిశయం, జరులు లేనప్పుడు ముందున్న ప్రేమేగా అతిశయం.
అతిశయం అతిశయమే అచ్చెరు వందే నీయం గిరులు ఈ తరులు ఏ జరులు లేనప్పుడు నా ప్రేమేగా అతిశయం. ఓ, అతిశయమే అచ్చెరు ఉందే నీవే.
అతిశయం ఆ సీతాకోక చిలక ఒళ్ళెంతో అతిశయం.
అలే అతిశయం గురువెవ్వరు లేని కోయిల పాట అతిశయం. అతిశయమే అచ్చెరు వందే నీవే నా జయం మా గిరులు ఈ తరులు ఏ.
Thank you so much everyone. Subscribe.